కొంచెం మరీ అంత పక్కకు నిలబడకండి ప్లీజ్, మరీ తల పైకెత్తాల్సి వస్తుంది. కాదు, మీరు దంగల్ సినిమా చూడలేదా అని అడుగుతున్నారు అందరూ. ఆ. రవివర్మ గారు, రాఖీ తర్వాత మళ్ళీ మిమ్మల్ని చూసి ఈ సినిమాలోనే భయపడ్డానండి నేను. అసలు అద్దరిపోయే పర్ఫార్మెన్సెస్ ఇద్దరికి కూడా hearty congratulations. And yes, to start with Indraanil గారు please.
First of all, yeah, thank you so much media మిత్రులందరికీ. And first of all, big thanks to my director. And నేను డైరెక్టర్ గారిని కలిసినప్పుడు జస్ట్ నా క్యారెక్టర్ వరకే చెప్పారు, మీ క్యారెక్టర్ ఇలా ఉంటుంది, ఇలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పి. సరే, నేను ఆ క్యారెక్టర్ నేను చేసుకుని లాస్ట్ ప్యాకప్ రోజు కూడా "Bye sir, thank you so much" అని చెప్పి వచ్చేసాను. మొన్న నేను థియేటర్లో కూర్చుని ప్రీమియం చూసినప్పుడు నా ఫ్యూజ్లు ఎగిరిపోయాయి, అసలు ఏంటి ఇది సినిమా అని. నా వైఫ్ అయితే పక్కన కూర్చుని చాలా భయపడుతూ ఇలా ఏ- అసలు ఆ, ఇలా ఇలా అంటే భయం ఇన్ the sense తనకి ఆ, ఆ ఒక్కొక్కరి పర్ఫార్మెన్సెస్ చూసి చాలా షాక్ అయింది. అసలు అంత మంచి పర్ఫార్మెన్సెస్ చేయించారు సార్ ప్రతి ఒక్కరితో కూడా. ప్రతి యాక్టర్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చేశారు, చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ ఫర్ చాలా అంటే ఆయన డైరెక్టర్ గారి గురించి చెప్పాలంటే main thing, he's like a child, like he's a very pure soul. మన తెలుగు ఇండస్ట్రీకి ఒక మంచి డైరెక్టర్ దొరికినట్టే అండి. The best director దొరికారు మన తెలుగు ఇండస్ట్రీకి. ఎందుకు అని అంటే నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇండస్ట్రీకి వచ్చి, టె- టెలివిజన్ చేస్తూ వస్తున్నాను, మధ్య మధ్యలో సినిమాలు చేస్తూ వస్తున్నాను. బట్ టెలివిజన్లో నాకున్న పాపులారిటీ వేరే ఉంది. బట్ సినిమాలో ఆ, నా కటౌట్ని ఎలా చూపించాలి, ఎలా ప్రజెంట్ చేయాలి అనేది ఫస్ట్ టైం నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను సార్. నాకు ఎన్నో మెసేజెస్ ఇన్స్టాలో, ఫేస్బుక్లో and through WhatsApp and Chicago నుంచి నిన్న నాకు కాల్ వచ్చింది. ఆ, మా ఫ్యామిలీ ఒకడ ఉంటారనమాట. ఫ్యామిలీ ఫ్రెండ్స్ కాల్ చేసి నిన్న ఒక థియేటర్ కాస్త ఫైవ్ థియేటర్స్ అయ్యాయంట, ఒక థియేటర్లో ఉంది, చాలా ఫీల్ అయిపోయారు వాళ్ళు, ఫైవ్ థియేటర్స్ ఫైవ్ థియేటర్స్ వచ్చాయని చెప్పి ఫోన్ చేశారు. సో చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ సినిమాకి ప్రతి ఒక్కరు చెప్తున్నారండి. Thank you so much. And అలాగే మా ప్రొడ్యూసర్స్ గారు ఆ, మహేంద్ర గారు అండ్ సారీ రాజశేఖర్ గారు, ఇద్దరు కూడా thank you so much. ఇంకేం చెప్పాలండి సినిమా గురించి? అద్భుతాలే, అన్ని అద్భుతాలే మాట్లాడుకోవాలి. ఇంకా చాలా మంది మాట్లాడాలి నాకంటే, మళ్ళీ నేను మాట్లాడితే. ఇగో మా ఫస్ట్ హాఫ్లో అయితే ఎరగదీస్తారు ఈయన రవివర్మ గారు. ఈయన చూసి చాలా భయం వేసింది నాకు. నేను వెయిట్ చేస్తున్నాను, ఫస్ట్ హాఫ్లో ఈయన ఇంత చేశారు, సెకండ్ హాఫ్ అసలు పర్ఫార్మెన్స్ మనది ఆంతదా అనుకున్నాను. సెకండ్ హాఫ్ రాగానే ఆయనకి తగ్గట్టే సేమ్. అసలు ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ రెండు కూడా పీక్స్ ఉన్నాయండి. మర్చిపోకుండా థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ఫిలిం ఇది. ఆ మ్యూజిక్ కానీ, శ్రీచరణ్ పాకాల గారు నిజంగా మీకు సూపర్ సార్. మీరు అసలు ప్రతిదీ అండి, ప్రతి బీజిఎం, ప్రతి ఆర్టిస్ట్కి ఒక డిఫరెంట్ బీజిఎం. అంటే ప్ర- ఆ, ఆ, మన సైడ్ ఆర్ఆర్ అంటాం కదా, re recording, back background score ప్రతి ఆర్టిస్ట్కి చాలా డిఫరెంట్గా ఇచ్చారు సార్. ఎలివేట్ చేశారు ఒక ఆర్టిస్ట్ ఒక ఆర్టిస్ట్ వస్తుంటే డిఫరెంట్ మ్యూజిక్ ప్రతి ఆర్టిస్ట్ కూడా. Beautiful sir, beautiful experience. అసలు నేను బిగ్ స్క్రీన్లో చూసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. Love you all, thank you. And దయచేసి సినిమా థియేటర్లో చూసి ఎంజాయ్ చేయండి, ఆ, అద్భుతంగా ఉంటుంది, trust me.
Thank you అండి, thank you so much. Yes Ramulu, please. <laughs>
Nice. అసలు.
Sorry sir. Oh oh <laughs> thank you sir, thank you. And sorry ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ, బాబీ గారు అండ్ సార్, హాయ్ సార్, అందరినీ అందరికీ సారీ మర్చిపోతే కనుక thank you so much అండి పెద్దవాళ్ళందరికీ కూడా thank you so much.